నాతో ఏదో మాట్లాడాలన్నారు.
ఇలా వైఆర్ఎస్ మధు గారున్నారే, వారు తరచొస్తూ ఉంటారా?
అవును సార్.
అడుగు పెడుతూనే కామిని కామిని అంటారా?
లేదు సార్, తిన్నగా లోనికి వెళ్ళిపోతారు సార్.
అవును, పగలొస్తారా లేక చీకటయ్యాక?
అదంతా నాకు తెలియదు సార్.
అవును, సీక్రెట్ చెప్తే నీ సీట్ చిరిగిపోద్ది. రే మధు, సెకండ్ హౌస్ సెటప్ చేశావురా? రెండిళ్ళు లోపల ఢీకుంటున్నాయి.
ఏమండి తీసుకోండి.
కోకిల, మాట్లాడతావమ్మా? నువ్వు మాట్లాడడానికి సిగ్గుపడితే నేను మాట్లాడతాను. వద్దని సైగ చేసావా? సరే.
నేనే మాట్లాడతాను. ఇలా చూడండి, మా ఆయన్ని నాకు తిరిగి ఇచ్చేయండి. భిక్ష అడుగుతున్నా, ఆయన్ని విదేశాలకు తీసుకెళ్ళకండి. నేను మాట్లాడేశాను. మాట్లాడింది కరెక్టేగా? రండి వెళ్ళిపోదాం.
ఎంతో ధైర్యం ఉంటే ఇంటికి వెళ్తావు నువ్వు? నాకు ఇప్పుడే తెలుస్తారాలి. ఎవరు అడిగి వెళ్ళావు నువ్వు?
నేనే వెళ్ళాను. కూడా తోడు కోసం బాబాయిని తీసుకువెళ్ళాను.
బాబాయ్ ఎందుకే? తాళం వేయడానికా? ఎందుకు వెళ్ళావని అడుగుతున్నాను.
భర్త వెళ్లే చోటుకేగా భార్య కూడా వెళ్ళాలి. రేపటి నుంచి ఒక బుట్ట తయారు చేసి పెడతాను. ఆ ఇంటికి మీరే శ్రమపడి నడిచి వెళ్ళక్కర్లేదు. మిమ్మల్ని బుట్టలో కూర్చోబెట్టి మోసుకెళ్తాను.
మొగుడు వెళ్ళిన చోటకంతా వెళ్తావా? నేను బార్బర్ షాప్ షేవింగ్ వెళ్తానే, నువ్వు వస్తావా? నేను కుష్ఠవాడిని అనుకున్నావు బుట్టలో మోసుకుపోవడానికి? ఒట్టు పెట్టవే, నా మీద ఒట్టు పెట్టవే. ఇక మీద ఆవిడింటికి వెళ్ళని ఒట్టు పెట్టు.
మీరు కూడా ఆ ఇంటికి మీదట వెళ్ళని ఒట్టు వేయండి. మీకు కోపం వస్తే నా మీద చూపించండి, మా పుట్టింటి వాడిచ్చిన పాత్రల మీద చూపించొద్దు.
ఇది నేను కొన్న ములక్కాయ. ఇక మీద నేను ఇంట్లో ఉండను, వెళ్ళిపోతున్నా, శాశ్వతంగా పోతున్నా. అందరూ బాగుండండి.
ఏమిటి సార్, ఏమిటి విషయం?
ఏమిటి విషయమా? కామిని గారు ఉన్నారా?
ఆవిడ బయటకు వెళ్ళారు.
బండి ఇక్కడే ఉంది.
ఆవిడ బిజీగా ఉన్నానని చెప్పమన్నారు.
బిజీ, నేను వచ్చాను చెప్పు.
అదంతా ఏం కుదరదు, మీరు వెళ్ళండి.
అరే ఏమిటాయా మంజు నేను త్వరగా తీసుకొచ్చేసావే, స్కూల్కి లీవ్ ఇచ్చారా?
పొద్దుటి నుంచి పాపకు జ్వరం వచ్చిందమ్మా, ఇంటికి తీసుకెళ్ళమని టీచర్ గారే చెప్పారు. నే వస్తానమ్మా.
సరే. అయ్యో, ఒళ్ళు నిప్పులా కాలిపోతుంది, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళక తప్పేటట్లేదు.
అరే రే మధుగారా,
షామిని గారు ఉన్నారా?
అమ్మగారిని చూడకూడదని ప్రొడ్యూసర్ గారి ఆర్డరు, అందువలనే నేను. ఒరే కాఫీ, క్షమించాలి, పర్టికులర్గా మీరు చూడనేకూడదని అమ్మగారి ఆర్డరు.
నేను చూడొచ్చు.
మీరు వెళ్ళటం వల్ల అమ్మగారికి మూడవుట్ అయి షూటింగ్ క్యాన్సిల్ అయిందంటే నా బ్రతుకు పోతుంది. మిమ్మల్ని లోపలి పంపితే ప్రొడ్యూసర్ గారు నన్ను బయటకు పంపిస్తారు, అందువల్ల దయచేసి క్షమించండి. అందుకనే నేను ఒరే coffee. Sir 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 sir.
What the hell is happening? నన్ను ఎందుకు మీరు ఇన్సల్ట్ చేస్తున్నారు? ఇంట్లో ఉండే గోర్ఖా వాడి చేత లేరు అని అబద్ధం చెప్పించారు. ఒకవేళ వద్దని తరిమి కొట్టిన కుక్కలా మీ వెంటబడి తిరుగుతూనే ఉండాలని కోరుకుంటున్నారా? ఏదో ఒకటి బదులు చెప్పి తీరాలి. కొంప మునిగిపోయినట్టు మాట్లాడకుండా ఉంటారే.
ఎవరి కొంప మునిగిపోకూడదు, ముఖ్యంగా మీ కుటుంబం చల్లగా ఉండాలి. అందుకే నేను మీతో మాట్లాడలేదు. ఇక మీదట మీతో నేను మాట్లాడను. మీరు బాగా చదువుకున్నారు, కానీ బలహీనమైన వారని నాకిప్పుడే తెలిసింది. అందరూ వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం నా చుట్టూ తిరుగుతూ, అయినదానికి కానిదానికి నన్ను పొగుడుతూ నటినైన నా ముందే నటిస్తున్నారు. అటువంటి వింత మనుషులు నన్ను ఆవరించుకున్నప్పుడు మీ మైత్రి నాకు దొరికింది. మిమ్మల్ని ఎంతో లైక్ చేశాను. మీ చదువు చూసి ఆశ్చర్యపడ్డాను. మీ హాస్యం విని నవ్వుకున్నాను. మన ఇద్దరిలో కళంకవే లేని ఒక మైత్రి ఉందనుకుని ఎంతో గర్వపడ్డాను. కానీ మీరు కూడా అందరిలాంటి వారే మిస్టర్ మధు. మీ మనసులో స్వార్థపూరితమైన ఆశలెన్నో ఉన్నాయి. మీ కుటుంబం విడిపోవడానికి నేను కారణం కాకూడదు, అది నా ఉద్దేశమూ కాదు. కానీ ఒక విషయం, జీవితంలో ఏ విధమైన బంధాలు లేనిదాన్ని మీరు బుద్ధిశాలి అనుకుని మీతో మసలేను. కానీ మీకంటే బుద్ధిశాలి నాకు తటస్థిస్తే మీ స్నేహాన్ని చాలా ఈజీగా వదులుకుంటాను.
నన్ను ఇక మీదట కలుసుకోవద్దు. Let us part as friends. మీరిక వెళ్ళొచ్చు.
నేను వెళ్ళను అంటే, నీతో స్నేహం తెంచుకోవడం నాకు ఇష్టం లేదు అంటే, నీ జీవితం నుంచి దూరంగా నేను తప్పుకోను అంటే,
ఏం చేయాలో నాకు తెలుసు.
Kamini please listen to me.
Don't touch me.
Kamini, Kamini,
Get out.
Kamini.
ఎంతో ఒళ్ళు కాలిపోతుంది, క్షణ క్షణానికి ఎక్కువైపోతూనే ఉంది. ఆయన ఏదీ పట్టించుకోకుండా గొడవ పెట్టుకుని ఇంటికి రావడం మానేశారు. మూర్తున్నా కాస్త తోడుగా ఉండేవాడు, వాణ్ణి తిట్టి తరివేశారు. నేనొక్కరితోనే అవస్థపడాలని రాసుంది. భర్త ఉన్నాడన్న మాటే గాని లాభమేంటి? సరిగ్గా సమయానికి నన్ను ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయారు. భగవంతుడా, నా బిడ్డను కాపాడు స్వామి.
Hello, Kamini speaking.
నీకు న్యాయంగా ఉందా?
ఎవరు మాట్లాడేది?
మీకు మీకు ఎన్నైనా ఉండొచ్చు, కానీ నా కుటుంబం కోసం వారిని కాసేపైనా విడిచిపెట్టకూడదా?
కోకిల, ఏమిటి నువ్వు మాట్లాడేది? నీకేం కావాలి?
ఇప్పుడు వారు కావాలి, నా కోసం కాదు, నా బిడ్డ కోసం. బిడ్డ జ్వరంతో అల్లాడుతోంది. ఒకసారి వచ్చి చూసి వెంటనే వెళ్ళిపోవచ్చు.
బిడ్డకేమైంది కోకిల?
ఏ స్వయంగా వారొచ్చి తెలుసుకోకూడదా? నువ్వు చెప్తేనే తెలుసుకోవాలా? అయ్యో, ఏ మందు పెట్టావో, ఎంత మారిపోయారు.
కోకిల, బిడ్డకెలా ఉంది?
ఇప్పుడు కూడా వారిని రానివ్వకుండా నువ్వు మాత్రం వచ్చావా?
బిడ్డని చూద్దామని.
వద్దు, నువ్వు చూస్తే నా బిడ్డకు ఘోరం జరుగుతుంది. అయ్యో అయ్యో, నా కుటుంబాన్ని రెండుగా చీల్చి పారేసావే, నువ్వు బాగుపడతావా? ఏమి, నేను అసలు నీకేం ద్రోహం చేశానే? ఊళ్ళో ఎంతమంది మగవాళ్ళున్నారు, ఎందుకే నా మొగుడు మాత్రం ఇలా వల్ల వేసుకొని ఆడిస్తున్నావు?
నాకు హృదయం ఉంది, మానాభిమానాలున్నాయి. ముఖ్యంగా నాకు మిస్టర్ మధుకి ఉన్న సంబంధం ఏమిటో మీకు వివరంగా చెప్పలేను. అదేదో నాకు తెలుసు, నా మనస్సాక్షికి తెలుసు. ఆ తృప్తి చాలు నాకు. మనిద్దరం ఇలా వాదించుకోవడం కన్నా ముందు పాపను హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. రా కోకిల, డాక్టర్ శేఖర్ దగ్గరికి తీసుకువెళదాం. రా, త్వరగా రా, త్వరగా రా. డ్రైవర్ త్వరగా పోనీ.
పిన్ని గారు, ఆయన వస్తే డాక్టర్ శేఖర్ దగ్గరికి రమ్మనండి.
అలాగేనమ్మా.
ఇల్లు జాగ్రత్త అండి.
ఏదమ్మా నోరు తెరు, కొంచెం కొంచెం నోరు తెరమ్మా, కొంచెం అమ్మా, ఏది కొంచెం ఏదమ్మా, నాలుగు చూపించమ్మా, ఏది కొంచెం తెరమ్మా, వెరీ గుడ్. ఏమ్మా ఈ బిడ్డకు తల్లెవరు? ఏమ్మా బిడ్డను చూసుకునే లక్షణమా ఇది? ఎంత కేర్లెస్గా ఉంటారా?
బిడ్డకేమైంది?
ఇది సాధారణ జ్వరం, ఆ గబుక్కును బాగు చేయడానికి. ఇది డిప్టీరియా అమ్మా. 5 నిమిషాలు మీరు ఆలస్యంగా వచ్చుంటే మీ బిడ్డ మీకు దక్కుండేదే కాదు. అమ్మా ఇక్కడ మీరు ఇలా ఏడవకూడదు.
డాక్టర్, నా బిడ్డను ఎలాగైనా కాపాడండి, మీకు దండం పెడతాను. భర్తకి ఎలాగే దూరం అయ్యాను, బిడ్డకు కూడా ఏమైనా అయ్యిందంటే.
కోకిల, నా మాట విను, కొంచెం ఓర్చుకోవాలి.
అప్పుడు అరిచి అల్లరి పెట్టకుండా దయచేసి బయటకు వెళ్ళండి ప్లీజ్.
కోకిల రామ్మా, బయటికి వెళ్దాంరా, నా మాట విను. కోకిల, కోకిల, నా మాట విను కోకిల. ఇలాంటి పరిస్థితుల్లో నమ్మకము ధైర్యము ఉండాలి. నీ కలవరం డాక్టర్ గారి చికిత్సకు ఆటంకం కాకూడదు. ఇక్కడే ఉండు, నేను లోపలికెళ్ళి పాపకి తోడుగా ఉంటాను, సరేనా?
మధు, మధు, మంజుకి జ్వరం చాలా ఎక్కువైపోయింది. డాక్టర్ శేఖర్ గారి దగ్గర తీసుకెళ్లారు. నువ్వు వస్తే వెంటనే రమ్మంది కోకిల.
ఎడకు కోకి, ఏం జరిగింది? ఏం జరిగింది? ఏం జరిగిందే? ఏం జరిగింది?
డాక్టర్ పరీక్షిస్తున్నారు.
అంతే కదా, నేను వచ్చేసానుగా, ఏం పర్వాలేదు ఊరుకో.
కామిని అపార్థం చేసుకొని ఆమె ఇష్టం వచ్చినట్టు తిట్టానండి.
అంతే కదా, ఏం బాధపడకు, దానికి కావాల్సిందే.
అలాగనకండి, ఆవిడ లేకపోతే మన బిడ్డ దక్కేదే కాదు, డాక్టర్ చెప్పారు. అవునండి, దేవుడే మన బిడ్డ ఒంట్లో బాగోలేని సమయాన్ని ఆవిడ ఇక్కడికి రప్పించాడు. నేను ఆవిడ్ని మొహం మీద తిట్టాను. నేను ఆవిడ్ని తిట్టినందుకు ఆవిడ నా మొహం చూడకూడదు. కానీ ఆవిడ అవేం పట్టించుకోకుండా మన బిడ్డను కాపాడాలన్న ఉద్దేశంతో బిడ్డను తనే ఎత్తుకొని ఆవిడ కారులోనే తీసుకొచ్చింది. ఎంత డబ్బు ఖర్చైనా సరే పర్వాలేదని ఎక్కడికెక్కడికో ఫోన్ చేసి పెద్ద పెద్ద డాక్టర్లు రప్పించింది. నేను ఆవిడని అర్థం చేసుకోక నోటుకొచ్చినట్టు మాట్లాడాను. ఏమండి, ఎలాగైనా సరే మీరే ఆవిడికి నచ్చ చెప్పాలి.
చూడండమ్మా, బిడ్డకేం ప్రమాదం లేదు, మీరు వెళ్ళి చూడొచ్చు.
మంజు,
మంజు, మీ నాన్నగారు వచ్చేశారు. ఇక మీదట మీతోనే ఉంటారు, దిగులు పడకండి. కోకిల, నీ భర్త, నీ బిడ్డ, బెస్ట్ ఆఫ్ లక్. మంజు, వస్తానమ్మా. కోకిల, వెళ్ళొస్తాను.
తరచూ మా ఇంటికి వస్తూ ఉండండి. ఇంటికి రాలేకపోయినా మా ఆయన్ని మర్చిపోకండి. ఇంకా ఏవైనా కేసులు వస్తే వీరికి ఇవ్వండి. మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కూడా సిఫార్సు చేయండి. వస్తానండి, వస్తాను.
బాయ్.
తరచుగా మా ఇంటికి వస్తూ ఉండండి అని అంత ధైర్యంగా చెప్పావు, నా మీద అంత నమ్మకమా?
గొప్ప నమ్మకం ఆవిడ మీద.